నమస్తే, నా పేరు Madhusudhanrao, agriculture consultant. Organic agriculture channel వీక్షిస్తున్న రైతు దేవుళ్ళందరికీ నా నమస్సుమాంజలి. ఇప్పుడు మనం సబ్జెక్ట్ మొక్కకి కావాల్సిన పోషకాలు. మొక్క పెరగాలంటే ఈ పోషకాలన్నీ అవసరమని మన nineteen sixty one green revolution తర్వాత ప్రపోజ్ చేశారనమాట, ఇన్వెంట్ చేశారు. వాస్తవం, ఇది వాస్తవమే. కానీ గతంలో మన పూర్వీకులు ఏం చేశారంటే రకరకాల ఆకులు అల్లంతో ఈ పోషకాలను అందించారు. కొన్ని ఏమో అసలు అందకపోయినా కానీ పంటలు పండి, అది వేరే విషయం. ఇప్పుడు ఇప్పటికి కూడా మనకు ఫారెస్ట్లో పండుతున్నాయి, రోడ్డు పక్కన మొక్కల్లో పండుతున్నాయి. ఇప్పుడు ఈ గ్రీన్ రెవల్యూషన్ తర్వాత ఇవి కంపల్సరీ కెమికల్ రూపంలో ఇవ్వాలని చెప్తున్నారు. కెమికల్ రూపంలో ఇవ్వటం వల్ల జరిగే అనర్థాలు ఏంటో మనం మాట్లాడుకుందాం. ముందుగా పోషకాలు ఏమిటనేది తెలుసుకుందాం. కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, క్లోరిన్ ఇవన్నీ కూడా న్యాచురల్ ఎలిమెంట్స్ అంటారు. భూమిలో సహజసిద్ధంగా దొరుకుతాయి, న్యాచురల్ ఎలిమెంట్స్ అన్నమాట, సహజ పోషకాలు అంటారు. ఇప్పుడు కార్బన్ అనేది ఆర్గానిక్ కార్బన్ రూపంలో మనకు భూమిలో దొరుకుతుంది, దాన్ని సేంద్రియ కర్బనం అంటాము. దాన్ని బట్టే మనకు నైట్రోజన్ లెవెల్స్ కూడా క్యాలిక్యులేట్ అవుతాయి. హెచ్ హైడ్రోజన్, ఓ ఆక్సిజన్. మనకు నీరు హైడ్రోజన్ ఆక్సిజన్ కలిస్తే హెచ్ టూ ఓ నీరు అవుతుంది. సో ఇది కూడా మనం ఇవ్వాలి పల్లె. క్లోరిన్, క్లోరిన్ కూడా న్యాచురల్గా భూమిలో అవైలబిలిటీలో ఉంటుంది. ఒక్కోసారి కొన్ని భూముల్లో ఎక్కువ కూడా అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనం కొన్ని రికమెండేషన్స్ మార్చుకోవాలి. అది ఇప్పుడు టాపిక్ కాదు. ఇప్పుడు ఇవి నాలుగు కూడా న్యాచురల్ ఎలిమెంట్స్ అనమాట. నెక్స్ట్ ఎన్పికే. ఎన్పికే అంటే ఎన్ నత్రజని nitrogen, P phosphorus, K potash. నత్రజని, భాస్వరం, పొటాష్ వీటిని ముఖ్య పోషకాలు లేదా మేజర్ ఎలిమెంట్స్ అంటారు. మేజర్ ఎలిమెంట్స్, వీటిని ముఖ్య పోషకాలు అంటారు. నెక్స్ట్ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ వీటిని సెకండరీ న్యూట్రియంట్స్ అంటారు. అంటే ఇప్పుడు ఇవైతే అసలు ఇవ్వాల్సిన పని లేదు, ఇది వాళ్ళు చెప్పే లెక్కలో, మా లెక్క వేరుగా ఉంటుంది. ఈ ఎన్పికే ఇవ్వాలి, ఇవి ఎక్కువ క్వాంటిటీలో ఇవ్వాల్సి వస్తుంది. దాని తర్వాత ఇవి secondary nutrients, calcium, magnesium, sulphur major nutrients కంటే కూడా తక్కువ క్వాంటిటీలో ఇవ్వాల్సి వస్తుంది. Secondary nutrients.
వీటిని ఇది ముఖ్య పోషకాలు, ఇవి ఉప పోషకాలు. తర్వాత zinc, ferrous, manganese, copper, boron, molybdenum ఇవన్నీ కూడా సూక్ష్మ పోషకాలు అనమాట. మొక్క అవసరమని సూక్ష్మ పోషకాలు. వీటిని మైక్రో న్యూట్రియంట్స్ అంటారు. ఇవి చాలా తక్కువ మోతాదులో ఇవ్వాల్సి వస్తుంది మైక్రో న్యూట్రియంట్స్. ఇప్పుడు మీకు కవర్ అయినాయి కదా, మొత్తం మొక్కకి అవసరమైన పోషకాలు పదహారు. పదహారులో ఈ నాలుగు తీసేస్తే పన్నెండు ఆర్టిఫిషియల్గా ఇమ్మని కనుక్కున్నారు, మొక్కకు అవసరం అని కనుక్కున్నారు. తర్వాత ఇప్పుడు మనం ఈ ఎన్పీకే మనం తినే వైట్ రైస్ అనుకుందాం. ఈ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు మనం కూరల్లో సాంబారు, పెరుగు లేదా రసం అలాగ అనుకోవచ్చు. అలాగే ఈ micronutrients zinc, ferrous, manganese, copper, boron, molybdenum ఇవన్నీ కూడా కూరల్లో ఉప్పు, కారం, మసాలాలు, ఆయిల్, కరివేపాకు ఇలా అనుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ కలిపితేనే balance plant nutrition, B P N, balance plant nutrition అంటారు దాన్ని. బ్యాలెన్స్ ప్లాంట్ న్యూట్రిషన్ అనేది ఎలా పనిచేస్తుందంటే, ఇప్పుడు మనం ఒక పహిల్వాన్ని బాగా తయారు చేయాలంటే కొలతలేసి ఆహారం పెట్టాలి. అలాగే మనం మొక్క కూడా సరిగ్గా రావాలంటే, మంచి దిగుబడులు ఇవ్వాలంటే, దానికి రోగనిరోధక శక్తి ఉండాలంటే ఈ బ్యాలెన్స్ ప్లాంట్ న్యూట్రిషన్ అనేది కంపల్సరీ ఇవ్వాలన్నమాట. బ్యాలెన్స్ ప్లాంట్ న్యూట్రిషన్ ఇచ్చేదాన్ని ఇంటిగ్రేటెడ్ న్యూట్రిషన్ మేనేజ్మెంట్ అంటారు. ఏ ప్రాసెస్ అయితే మనం బ్యాలెన్స్ ప్లాంట్ న్యూట్రిషన్ ఇస్తున్నామో ఆ ప్రాసెస్ని ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అంటారు అన్నమాట. మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ సరైన పద్ధతిలో ఇవ్వటాన్ని ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్. ఇప్పుడు మనం ఎక్కడైనా హోట భోజనానికి కూర్చుంటే మనం వైట్ రైస్తో పాటు కూరలు, పచ్చడి, సాంబారు, పెరుగు ఇవి తింటాం. తర్వాత ఇవి బాగా ఉండాలంటే, అంటే రైస్లో మనం సాల్ట్ వేసే పని లేదు, ఇవి బాగా ఉండాలంటే ఈ సాల్ట్స్ ఉండాలి, తర్వాత మసాలాలు ఉండాలి, కూరలు బాగుండాలంటే తర్వాత అందులో కరివేపాకు బాగుండాలి, ఉప్పు ఉండాలి, కారం ఉండాలి, పసుపు ఉండాలి, ఇలా రకరకాలు అనమాట. సో ఇవన్నీ ఇచ్చినప్పుడు దీన్ని బ్యాలెన్స్ ప్లాంట్ న్యూట్రిషన్ అవుతుంది. మనం ఎలాగైతే ఒక పహిల్వాన్ని మనం పోషిస్తామో అలా మొక్కను పోషించడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి అనమాట. సో ఇప్పుడు మనం ప్రతి పోషకం దాని ఇండివిజువల్గా క్యారెక్టర్ ఏంటనేది మనం మాట్లాడుకున్నాం. ప్రతి పోషకం దాని ఇండివిజువల్గా ఏ ఏ పనులు చేస్తుంది, ఏ ప్రక్రియ చేస్తుంది అనేది మనం మాట్లాడుకుందాం. సరే, ఇప్పుడు ముఖ్య పోషకాల్లో మనం ఇవ్వాల్సిన ముఖ్య పోషకాల్లో నత్రజని, ఫస్ట్ నైట్రోజన్. మొక్కలో నైట్రోజన్ రోల్ ఏంటంటే వెజిటేటివ్ గ్రోత్.
వెజిటేటివ్ గ్రోత్ అంటే శాఖీయ పెరుగుదల అంటారు తెలుగులో దీన్ని. ఇప్పుడు మనకి ఆకు ఆకు పెద్దది కావాలంటే నైట్రోజన్ కావాలి, కొమ్మ పెద్దది కావాలంటే నైట్రోజన్ కావాలి, అలాగే పండు పెద్దది కావాలంటే నైట్రోజన్ కావాలి. ఇలాగా ప్రతి దానిలోనూ నైట్రోజన్ యొక్క రోల్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది ఇది మనకి ఎసెన్షియల్ నైట్రోజన్ అనేది. కాకపోతే మనం అవసరానికి మించి వాడుతున్నాం యూరియా రూపంలో. రెండో పోషకం పి, ఫాస్ఫరస్, అంటే తెలుగులో భాస్వరం అంటాం మనం. ఈ ఫాస్ఫరస్ రోల్ ఏంటంటే రెండు పనులు చేస్తుంది. మన పాత రీసెర్చ్ ప్రకారం ఫాస్ఫరస్ అనేది రూట్ సిస్టమ్కి మాత్రం ఉపయోగపడుతుందని ఉంది. రూట్ సిస్టమ్ అంటే రూట్ సిస్టమ్ ఎస్టాబ్లిష్ అవ్వటానికి, రూట్ సిస్టమ్ బలంగా రావడానికి మాత్రం ఉపయోగపడుతుందని పాత ఇవి చెబుతున్నాయి. అందుకే వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే గవర్నమెంట్ వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు, మీరు సపోజ్ ప్యాడీ వేసారనుకోండి, మొట్టమొదటి ఇరవై రోజుల్లోపే భాస్వరం అయింది, దాని తర్వాత దాంతో ఉపయోగం లేదని అంటారు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రైవేట్ రీసెర్చ్ ఏంటంటే రీప్రొడక్షన్. రీప్రొడక్షన్ అంటే ప్రత్యుత్పత్తి వ్యవస్థ, ప్రత్యుత్పత్తి సరిగ్గా జరగాలంటే కూడా భాస్వరం రోల్ అనేది అవసరమని కనుగొన్నారు. మనకు అలాగే గేదెల్లో కానీ ఆవుల్లో కానీ మనకి ఇవి జరగ అవి ఎదకి రాకపోతే ఫాస్ఫరస్ ఇంజెక్షన్ చేస్తారు వెటర్నరీ డాక్టర్లు. అంటే దాని రోల్ ఏంటి, రీప్రొడక్షన్లో కూడా ఫాస్ఫరస్ రోల్ ఉందని ఇది ప్రాక్టికల్గా మేము చూసామన్నమాట. ఎలా పనిచేస్తుంది ఫాస్ఫరస్ ఇచ్చినప్పుడు మొక్క రీప్రొడక్షన్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అనేది మేము చక్కగా గమనించాం అనమాట. తర్వాత మూడోది కే, దీన్ని పొటాషియం అంటాం మనం. ఈ పొటాష్ రోల్ ఏంటంటే మొక్కల్లో పొటాష్ రోల్ ఏంటంటే మొక్కల్లో క్వాలిటీ, క్వాంటిటీ అండ్ రెసిస్టెన్స్. మీకు మనకు వచ్చే ప్రొడ్యూస్ ఏదైనా క్వాలిటీ ఉండాలి, మార్కెట్లో అమ్మాలంటే క్వాలిటీ కంపల్సరీ ఉండాలి. అలాగే క్వాంటిటీ, దిగుబడులు కూడా ఎక్కువ రావాలి. దిగుబడి ఎక్కువ వస్తేనే మనకి వర్కౌట్ అవుతుంది, మన వ్యవసాయం మనకి ఇది అవుతుంది కదా, మా వర్కౌట్ అవుతుంది. అలాగే రెసిస్టెన్స్, మొక్కకు రోగనిరోధక శక్తి కూడా అవసరం. రోగనిరోధక శక్తి లేకపోతే దానికి వచ్చే జబ్బుల్ని మనం కంట్రోల్ చేయలేము అనమాట. రెసిస్టెన్స్ కూడా పొటాష్ అనేది ఇస్తుంది. ఇప్పటి వరకు ముఖ్య పోషకాలు అంటే whatever we call rice, మనం అన్నం అనేది ఏదనుకున్నాం ఆ మూడు ముఖ్య పోషకాలు మేజర్ ఎలిమెంట్స్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు సెకండరీ న్యూట్రియంట్స్ కూడా మూడు, calcium, magnesium, sulphur. Calcium role మొక్కలో, స్ట్రెంగ్త్. ఇప్పుడు చూడండి, మనలో పళ్ళు కాల్షియం, గోళ్ళు కాల్షియం, ఎముకలు కాల్షియం, అలాగే మొక్క కూడా కాల్షియం అనేది అవసరం. ఎలా ఉంటుందంటే ప్లాంట్ సెల్ వాల్ అంటే కణం, మొక్క యొక్క కణాన్ని కాల్షియం కప్పేస్తుంది అనమాట, కవర్ చేసి కాపాడుతూ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మనకి ఒక మొక్క బాగా గాలికి తట్టుకొని నిలబడాలంటే కాల్షియం అవసరం. అలాగే ఆ గింజ పైన పొర పురుగు నుంచి తట్టుకోవాలి, లేదంటే ఇంకా అదే మా ఏదైనా సెన్సిటివ్గా అవ్వకుండా అప్పుడు ఉండాలి అంటే కాల్షియం అనేది అవసరం. సో టోటల్గా స్ట్రెంగ్త్ అనేది కాల్షియం ఇస్తుంది అనమాట. Next magnesium. Magnesium అనేది క్లోరోఫిల్లో సెంట్రల్ మాలిక్యూల్. క్లోరోఫిల్ అనేది ప్రతి మొక్కకి అవసరం. క్లోరోఫిల్ లేకుండా ఫోటోసింథసిస్ అనేది జరగదు, దాన్ని పత్రహరితం అంటారు. ఆ పత్రహరితంలో మెయిన్ మెగ్నీషియం ఉంటుంది, సెంట్రల్ మాలిక్యూల్. ఇప్పుడు ఇది ఒక మన మొక్క కణం అనుకుంటే మెగ్నీషియం సెంట్రల్ మాలిక్యూల్ ఉంటుంది, కాల్షియం అవుటర్ అంటే బయట దానికి స్ట్రెంగ్త్ని ఇస్తూ ఉంటుంది, దీన్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే సల్ఫర్, ఈ ఈ రెండింటి కింద ఈ సల్ఫర్ కూడా ఉంటుంది అనమాట. ఈ సల్ఫర్ అనేది ఇది కొన్ని డిసీజ్ నుంచి మొక్కను రక్షిస్తూ ఉంటుంది, డిసీజ్ రెసిస్టెన్స్. అండ్ ఇంకో ప్రక్రియ ఏంటంటే క్వాలిటీ, తర్వాత రూట్ స్టబర్న్, తర్వాత ఆయిల్ రికవరీ. ఇప్పుడు ఇది ఈ సల్ఫర్ అనేది ఇన్ని విధాలుగా మనకి మొక్కకు ఉపయోగపడుతుంది అనమాట. డిసీజ్ రెసిస్టెంట్ అంటే రోగనిరోధక శక్తిని ఇస్తుంది ఇది. తర్వాత క్వాలిటీ అంటే పంటలో నాణ్యతనిస్తుంది అది పొటాష్తో కలిసి. తర్వాత రూట్ వేరు వ్యవస్థ బాగా దృఢంగా ఉండే విధంగా చేస్తుంది. నెక్స్ట్ ఆయిల్ రికవరీ, కొన్ని ఆయిల్ సీడ్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ పామ్ ఆయిల్ కానివ్వండి, గ్రౌండ్ నట్ కానివ్వండి, ఇటువంటి పంటలన్నింటిలో కూడా ఆయిల్ రికవరీ పెరగాలంటే పొటాష్తో పాటుగా కలిసి సల్ఫర్ ఉంటే మనకి ఆయిల్ రికవరీ పెరుగుతుంది. సో ఇన్ని రకాల ఉపయోగాలు ఈ మూడింటి వల్ల ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఉప పోషకాలు అయిపోయినాయి, అంటే కూరలు, సాంబారు, రసం, పెరుగు ఇవి అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది అత్యంత కీలకమైన విషయాలు, కొంచెం శ్రద్ధగానండి. జింక్. జింక్ అనేది మొక్కల్లో ఎలా ఉపయోగపడుతుందంటే నైట్రోజన్ మెటబాలిజం, నైట్రోజన్ మెటబాలిజం, మనం మొక్కకి ఏమైనా నత్రజని ఇస్తే నత్రజని ఆ మొక్క గ్రహించడానికి ఈ జింక్ అనేది లేకపోతే మొక్క నత్రజనిని గ్రహించలేదు. ఆ మొక్కలో రంగు మారిపోయి రకరకాల వికారాలకు లోనవుతాయి, మొక్క పెరుగుదల అనేది ఆగిపోతుంది, దిగుబడులు అనేవి తగ్గిపోతాయి. ఇంతవరకు గవర్నమెంట్ రీసెర్చ్, మనకి ప్రభుత్వం ఇంతవరకు సైంటిస్టులు యూనివర్సిటీలు చెప్పిన రీసెర్చ్ ప్రకారం ఇది కేవలం నైట్రోజన్ మెటబాలిజంకి ఉపయోగపడుతుంది. కానీ private research, water regulation, water regulation in the plant body అంటే మనం ఇక్కడ నీళ్ళు ఇస్తున్నాం, మొక్క పైన ఇవ్వట్లేదు కదా, ఇక్కడ ఎక్కడో చిటారు కొమ్మ ఉంటుంది, ఇక్కడికి వాటర్ వెళ్ళాలంటే ఈ జింక్ అనేది మెయిన్ రోల్ పోషిస్తుంది. ఇది చాలామందికి తెలియదు. ఈ జింక్ అనేది మెయిన్ రోల్ పోషిస్తుంది అనమాట, ఇది చాలామందికి తెలియదు. Next the final and the most, రీప్రొడక్షన్లో కూడా జింక్ మేజర్ రోల్ పోషిస్తుంది. ఒకవేళ జింక్ అనేది అందులో లోపం వస్తే రీప్రొడక్షన్ యాక్టివిటీ తగ్గిపోద్ది. ఇది చాలామందికి తెలియదు. మనకి ఈ హ్యూమన్ బీయింగ్స్లో కూడా జింక్ అనేది తగ్గితే ఇన్ఫెర్టిలిటీ అనేది వస్తుంది అనమాట. మొక్కల్లో కూడా అదే తెలుస్తుంది. ఇది complete private research, not government research. తర్వాత ఫెర్రస్. ఫెర్రస్ రోల్ ఏంటంటే మొక్కల్లో మెయిన్ ఇప్పుడు మనకి పత్రహరితం అనేది ముఖ్యం అనుకున్నాం కిరణజన్య సమయక్రియ జరగాలంటే. ఫెర్రస్ అనేది లేకపోతే క్లోరోఫిల్ అనేది ఉండదు అసలు. క్లోరోఫిల్ ప్రమోషన్ మెగ్నీషియం చేయగలుగుతుంది కానీ సెంట్రల్ మాలిక్యూల్గా అసలు ఫెర్రస్ అనేది లేకపోతే క్లోరోఫిల్ ప్రమోషన్ జరగదనమాట. మొక్క పాలిపోయినట్టుగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉండదు, ఆ ఆకులన్నీ పాలిపోతాయి. సో ఇది ఫెర్రస్ అనేది మనకి హ్యూమన్ బీయింగ్స్లో బ్లడ్ ఎలాగో ఫెర్రస్ కూడా మొక్కలో అలాగనమాట క్లోరోఫిల్ కోసం. క్లోరోఫిల్ లేకపోతే పత్రహరితం ఉండదు, పత్రహరితం లేకపోతే కిరణజన్య సమయక్రియ ఉండదు, కిరణజన్య సమయక్రియ జరగకపోతే మనకు ఫుడ్ ఉండదు. మ్యాంగనీస్, మ్యాంగనీస్ రోల్ ఏంటంటే కేవలం ఇది ఒకటే పనిచేస్తుంది, ఆక్సిడేషన్ ఆఫ్ షుగర్స్. షుగర్స్ని ఆక్సిడేషన్ చేస్తుంది అనమాట. అంటే మొక్కలో చక్కెర శాతాన్ని పెంపొందిస్తుంది. సపోజ్ మ్యాంగో తీసుకున్నాం అనుకోండి, మామిడి పండు, ఇందులో టిఎస్ఎస్, టోటల్ సాల్యుబుల్ షుగర్స్ అంటారు, అప్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటాయి. కొన్ని మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఇది అప్ టు ట్వంటీ పర్సెంట్ కూడా మేము తీసుకెళ్ళాం, అది వేరే విషయం. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ చక్కెరలు అంటే పండు తినడానికి మీకు తీయగా ఉండాలంటే ఈ మ్యాంగనీస్ అనేది ఉండాలి. అలాగే ఇప్పుడు మనకి కొన్ని పంటల్లో చేదుగా రాకుండా ఉండాలంటే మ్యాంగనీస్ ఉండాలి. ఏ పంట అయినా సరే ఇప్పుడు అది తీయగా ఉండాల్సిన పని లేదు, అది చేదుగా రాకుండా ఉండాలన్నా కూడా మ్యాంగనీస్ ఉండాలి. ఆక్సిడేషన్ ఆఫ్ షుగర్స్ అనే రోలు మ్యాంగనీస్ ప్లే చేస్తుంది అనమాట. Next one copper. ఈ కాపర్ అనేది చాలా బహుముఖ ప్రజ్ఞాశాలి, చాలా తక్కువ క్వాంటిటీలో మొక్క అవసరం అవుతుంది, చాలా పనులు చేస్తుంది ఇది. దీన్ని మేజర్గా అన్ని ఫెర్టిలైజర్స్ మెటబాలిజం, అన్ని ఫెర్టిలైజర్స్ మొక్క తీసుకోవాలంటే కాపర్ చాలా సపోర్ట్ చేస్తుంది అన్ని ఫెర్టిలైజర్స్కి. తర్వాత డిసీజ్ రెసిస్టెన్స్. మనకి ఏ మొక్కలో అయినా గ్యానోడెర్మా అనేది అటాక్ అయిందంటే ఈ కాపర్ లోపం వల్ల అటాక్ అవుతుంది. కాపర్ లేకపోతేనే ఇవి వస్తాయి మొక్కజొన్నకి. కాపర్ ఉంటాయి, మొక్కజొన్నకి రాలేవు. సరిపడా కాపర్ ఉన్నప్పుడు ఈ డిసీజ్ రెసిస్టెన్స్ అనేది చాలా సరిపడా ఉంటుంది అనమాట. తర్వాత ఈ మధ్య కొన్ని పంటల్లో గమ్మోసిస్ అని చూస్తున్నాం మ్యాంగోలో, ఇలా జిగురు కారుతూ ఉంటుంది బంకలాగా, కొన్నాళ్ళ తర్వాత ఇది చచ్చిపోద్ది మొక్క. దానికి కారణం కాపర్, కాపర్ లేకపోవడం అనమాట. అలాగే గ్యానోడెర్మా గురించి మన దేశం కొబ్బరిలోను ఆయిల్ పామ్లోను చాలా ఎక్కువ ఉంటుంది గ్యానోడెర్మా. నిమ్మ బత్తాయిల్లో ఉంటుంది, ఈ మధ్య శాండల్వుడ్లో కూడా అటాక్ అయింది. ఇప్పుడు అన్ని మొక్కల్ని ఆక్యుపై చేసేస్తుంది ఈ కాపర్ అనేది లేకపోవడం వల్ల జరుగుతుంది అనమాట. Next boron, very essential, multiple work చేసేది బోరాన్ అనమాట. బోరాన్ మెయిన్ రోల్ ఏంటంటే సెల్ డివిజన్, కణ విభజన. మొక్కలో కణ విభజన, కణ విభజన ఎలా జరుగుతుందంటే అవి కూడా రెండు ప్రాసెస్, మైటాటిక్ అండ్ మియాటిక్, రెండు రకాల కణ విభజన. ఇప్పుడు మైటాటిక్ సెల్ డివిజన్లో ఏమవుతుందంటే ఒక కణం ఇంకో కణం కింద తయారవుతుంది, రెండుగా అవుతాయి. మియాటిక్ సెల్ సెల్ డివిజన్లో ఏమవుతుందంటే ఒక కణం అనేక లక్షల కణాలు అవుతుంది. అది జరగాలంటే బోరాన్ అనేది కంపల్సరీ అవసరం. ఎప్పుడైతే బోరాన్ మనకు లోపించిందో మనకి మొక్క మరగుజ్జు అయిపోద్ది, డ్వార్ఫ్ అయిపోద్ది, మొక్క పెరుగుదల ఆగిపోతుంది. నెక్స్ట్ ఫ్లవరింగ్ అనేది సక్రమంగా రావాలంటే బోరాన్ అవసరం. రీప్రొడక్షన్లో కూడా బోరాన్ రోల్ ఉంటుంది. ఈ ఫ్లవరింగ్ అనేది సక్రమంగా రావడానికి బోరాన్ అనేది ఉపయోగపడుతుంది. తర్వాత మనకి ఈ ఇవి డ్రాప్ అవ్వకుండా, పిందెలు డ్రాప్ అవ్వకుండా కూడా బోరాన్ అనేది ఉపయోగపడుతుంది.
డ్రాప్ నుంచి ఉపయోగపడుతుంది. ఫైనల్ వన్, ఇది ఇంతవరకు government research, university research, final research. Boron లోపం అయితే అబార్షన్ అవుతుంది. ఎందుకు అవుతుంది? ఇది ఒక ఫిమేల్ ఫ్లవర్, దీన్ని గైనీషియం అంటారు. ఇక్కడి నుంచి ఒక ట్యూబ్ ఉంటుంది. ఇది గైనిక్ ట్యూబ్ అనమాట. అంటే మనం ఎక్కువ సైంటిఫిక్లోకి వెళ్ళలేదు, వెళ్తే మళ్ళీ చాలా మనకి చాలా పెద్దవి అవుతాయి. గైనీషియం, గైనిక్ ట్యూబ్ అనుకోండి. ఇది మీకు ఫలదీకరణ చెందాలంటే పుప్పొడి వచ్చి దీని మీద పడాలి. దీన్ని స్టిగ్మా అంటారు, దీన్ని స్టైల్ అంటారు. ఈ పుప్పొడి మేల్ నుంచి వచ్చి యాండ్రూషియం నుంచి, యాండ్రూషియం అంటే మేల్ పార్ట్, ఈ మేల్ పార్ట్ నుంచి వచ్చి పుప్పొడి ఇక్కడ పడినప్పుడు ఇట్లా ప్రవహించాలి. ప్రవహించి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఫలదీకరణ జరుగుతుంది. ఫెర్టిలైజేషన్ అంటారు దాన్ని. ఈ ఫెర్టిలైజేషన్ జరిగే టైంలో బోరాన్ లోపం వస్తే ఇది మూసుకుపోద్ది. ఇది ఇక్కడదే ఇక్కడెక్కడే తిరుగుతూ ఉంటుంది, దీని లోపలికి రాదు. దానివల్ల ఆటోమేటిక్గా ఫ్లవర్ అబార్షన్ జరిగిపోతుంది. సో ఇలాగా బోరాన్ ఉపయోగిస్తాను, ఉపయోగపడుతుంది మనకి. Next final one molybdenum. Molybdenum అనేది ఫంగల్ డిసీజ్ కంట్రోలర్ కింద ఉపయోగపడుతుంది అండ్ బ్యాక్టీరియల్ డిసీజ్ కంట్రోలర్ కింద ఉపయోగపడుతుంది. కాకపోతే ఇప్పుడు మనం చాలా తక్కువ మంది మాలిబ్డినం వాడతారు, ఎందుకంటే దానికి కొంచెం ఖరీదు ఎక్కువగా ఉంది కాబట్టి అంత విపరీతమైన అవసరం కూడా లేదని చాలా తక్కువ మంది వాడుతున్నారు. మాలిబ్డినం కూడా కలిపి వాడుకుంటే ఇంకా రిజల్ట్స్ బాగుంటాయి. ఇప్పుడు మనం చెప్పింది ఇప్పటివరకు మొత్తం పద్ పన్నెండు రకాల పోషకాల గురించి మాట్లాడుకున్నాం. ఈ పన్నెండు రకాల పోషకాలు మొక్కకు అందినప్పుడు బ్యాలెన్స్ ప్లాంట్ న్యూట్రిషన్ అవుతుంది. బ్యాలెన్స్ ప్లాంటేషన్ ప్లాంట్ న్యూట్రిషన్ అయినప్పుడు no disease, no pest, high yield.
బ్యాలెన్స్ ప్యాటర్న్ న్యూట్రిషన్ అమలైనప్పుడు జబ్బులు తక్కువగా ఉంటాయి, పురుగులు తక్కువగా ఉంటాయి, దిగుబడి ఎక్కువగా ఉంటుంది. సో రైతులందరూ ఇది గమనించి ఈ విధంగా చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. సరే, ఇప్పటివరకు మొక్కకి ఏ పోషకాలు ఎన్ని రకాలుగా అవసరం అవుతాయని చెప్పుకున్నాం. దీని తర్వాత ఎపిసోడ్లో మనం ఆ కెమికల్ farming కి ఆర్గానిక్ farming కి డిఫరెన్స్ మాట్లాడుకున్నాం. ఎందుకంటే కెమికల్ farming లో చాలామంది రైతులు ఈ మధ్యకాలంలో దెబ్బతినిపోతున్నారు. నాకు చాలా కంప్లైంట్లు వస్తున్నాయి, మాకు రిజల్ట్స్ బాగలేవని. రోజు నలుగురు ఐదుగురు వస్తున్నారు, కొంతమంది కాయటం కాపులు ఆగిపోయి వస్తున్నారు, కొంతమంది కెమికల్లోంచి వెనక్కి వస్తున్నారు, గర్వాప్సి అనుకున్నాం మనం. అలాగా ఇన్ని రకాలుగా జరుగుతుంది. వాటి గురించి డీటెయిల్గా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. కెమికల్ వాడితే ఏంటి, ఆర్గానిక్ వాడితే ఏంటి అనే డిఫరెన్స్ చెప్తాను.